లూకా సువార్త 23వ అధ్యాయము 8వ వచనం. లూకా సువార్త 23వ అధ్యాయము 8వ వచనం. హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను. ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనా ఒక సూచక క్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరెను. 9వ వచనం అందరం కలిసి చదువుదామా? ఆయనను చూచినప్పుడు చాలా ప్రశ్నలు వేసినను ఆయన అతనికి ఉత్తరమేమియు ఇవ్వలేదు. 10వ వచనం. ప్రధాన యాజకులను శాస్త్రులను నిలువబడి ఆయన మీద తీక్షణముగా నేరము మోపిరి. 11వ వచనం అందరం కలిసి చదువుదాం. హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రము తొడిగించి పిలాతు నొద్దకు మరలా పంపెను. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణము పొందిన ఆ సమయంలో హేరోదు రాజు, జాన్ వెస్లీ గారు చెప్తూ ఉంటారు కదా, హేరోదు అనేది it's a title. So ఆ కాలంలో యేసయ్య సిలువ వేయబడుతున్న సమయంలో రాజుగా ఉన్న వ్యక్తి ఎవరంటే హేరోదు అంతిప అనే వ్యక్తి, హెరడ్ అంటిపస్ అనే వ్యక్తి హేరోదు రాజుగా ఉన్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తి యేసయ్యను చూడగానే చాలా సంతోషించాడంట. ఎందుకంటే he has been expecting to see Jesus for a long time. చాలా కాలం నుండి యేసయ్యను చూడాలి చూడాలని ఎదురు చూస్తూ ఉన్నాడంట. యేసయ్యను చూడగానే సంతోషించాడంట. ఎందుకు సంతోషించాడంటే అతనిలో ఉన్న ఎక్స్పెక్టేషన్ ఒకటి ఉంది. అదేంటంటే యేసు ప్రభు చాలా అద్భుతాలు చేస్తున్నారని నేను వింటూ ఉన్నాను, పబ్లిక్ ఒపీనియన్ చాలా వినపడతా ఉంది, చాలా మంచి టెస్టిమోనియల్స్ నాకు వినపడతా ఉన్నాయి. ఆయన ఏదన్నా అద్భుతం చేస్తే నేను కూడా కల్లారా చూడాలి. అద్భుతం అంటే ఒక వింత కదండి. ఈ రోజుల్లో మనుషులకి ఆర్డినరీ అంటే నచ్చట్లా. ఏదన్నా వింత, ఏదన్నా వెరైటీ, ఏదన్నా మ్యాజిక్, ఏదైనా స్పెషల్ అనగానే స్పెషల్ అట్రాక్షన్ కదా, చాలా ప్రత్యేకంగా ఆకర్షితులు అయిపోతారు. ఇప్పుడు హేరోదు రాజు యేసయ్యను చూడగానే సంతోషించింది. ఎందుకంటే రక్షకుని కనుగొన్నానని కాదు సంతోషించింది. జ్ఞానులకు లేదంటే బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే గొర్రెల కాపర్లు యేసయ్యను చూడగానే అత్యానంద భరితులు అయిపోయారు, సంతోషించారు, ఆనందించారు. అలాంటి ఆనందం ఇది కాదు, కానీ ఒక ఎక్స్పెక్టేషన్తో సంతోషించాడు. యేసు ప్రభు ఏదో ఒక అద్భుతం చేస్తారు నా కళ్ళ ఎదుట, సో అది చూసి some kind of an excitement, ఏదో ఒక రకమైన ఆనందాన్ని పొందుకుందామని ఒక ఫీలింగ్తో హేరోదు రాజు సంతోషపడ్డాడు. అయితే యేసు ప్రభువును అడిగాడంట, కానీ యేసయ్య అతనికి సరిగ్గా జవాబు ఇవ్వలేదు, అతనికి ఉత్తరమేమియు ఇయ్యలేదు. మూడవ రోజు షార్ట్ మెసేజ్లో మనం ధ్యానం చేసాం ఏంటంటే the silence of Jesus. యేసు ప్రభు మౌనంగా ఉన్నారు అనే మాట మనం ధ్యానం చేసాం. యేసయ్య ఎప్పుడు మాట్లాడాలనుకున్నారో అప్పుడే మాట్లాడారు, ఎప్పుడు అవసరం లేదో అప్పుడు నోరే తెరవలేదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ హింసించబడుతున్నప్పుడు, దూషించబడుతున్నప్పుడు he did not try to prove that he is not guilty. నాలో ఏ తప్పు లేదు అని రుజువు చేయడానికి ఆయన నోరే తెరవలేదండి. ఎందుకంటే ఆయనలో ఏ తప్పు లేదు, ఆయన మనందరి పాపం ఆయన మీద వేసుకొని మరణించడానికి వచ్చారు కాబట్టి he remain quiet and silent. So యేసు ప్రభు వారి యొక్క మౌనంలో యేసు ప్రభు వారి యొక్క ఓర్పు మనకు కనబడుతుంది అనే మాట మనం ధ్యానం చేసాం. సో హేరోదు కూడా యేసు ప్రభుని చాలా రకాలుగా ప్రశ్నలు అడిగి ప్రొవోక్ చేసినప్పటికీ యేసయ్య మౌనంగా ఉన్నట్లుగా మనం చూస్తే, ఇప్పుడు హేరోదు ఎక్స్పెక్ట్ చేసింది పొందలేదు. చూడండి, కొంతమంది కొన్ని ఎక్స్పెక్టేషన్స్తో వస్తారు. వచ్చిన తర్వాత వారి ఎక్స్పెక్టేషన్స్కు అనుగుణంగా జరిగితే హ్యాపీగా ఉంటారు. వారు ఆశించినది వారికి దొరకకపోతే డిసప్పాయింట్మెంట్, ఏముందిలే అని వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఇప్పుడు హేరోదు రాజు యేసయ్యను చూచి ఆనందించిన ఆ వ్యక్తి యేసు ప్రభు ఏదన్నా అద్భుతం చేస్తే చూద్దామని ఆశించాడు. యేసయ్య ఏమీ మారు మాట్లాడకపోయేసరికి ఇప్పుడు హేరోదు యొక్క స్పందన ఏంటంటే 11వ వచనం, హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి ఆయనకు
అపహసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రమును తొడిగించి
ప్రశస్తమైన వస్త్రము యేసయ్యను ప్రేమించి తొడిగించలేదు, ప్రశస్తమైన వస్త్రము యేసయ్యను ఘనపరచాలని తొడిగించలేదు. కానీ ఒక సర్కాస్టిక్ వేలో, ఒక యేసయ్యను అవమానపరచాలని ఒక సర్కాస్టిక్ వేలో ఆయనకు ప్రశస్తమైన వస్త్రం తొడిగించాడు. కానీ ఒక జెన్యూన్ హార్ట్తో యేసయ్యను నిజంగా ఆనర్ చేద్దాము, యేసయ్యకు నిజంగా ఏదన్నా ఒక ప్రశస్తమైన విలువైన గిఫ్ట్ ఇద్దామని ఇవ్వలేదండి. He wanted to dishonour Jesus, he wanted to insult and humiliate Jesus. యేసయ్యను అవమానపరచాలని ఆశించి తృణీకరించాడు, అపహసించాడు. అంటే ఏ ఒక మాటలో చెప్పాలంటే హేరోదు కూడా యేసుక్రీస్తు ప్రభువును తృణీకరించిన వారి గుంపులోనే చేరిపోయాడు. సరే, ఇప్పుడు హేరోదు రాజు దగ్గర నుండి మళ్ళీ యేసు ప్రభువును ట్రయల్ కొరకు ఎవరి దగ్గర తీసుకొచ్చారంటే తిరిగి పిలాతు, రోమా గవర్నర్గా ఉన్న పిలాతు వద్దకు యేసయ్యను తీసుకొని రాగానే ఇప్పుడు పిలాతు యేసుక్రీస్తు ప్రభువును జాగ్రత్తగా పరీక్షించి ఒక మాట అక్కడున్న వారందరిని అడుగుతున్నాడు. 15వ వచనం, 14వ వచనం చివరి భాగం నుండి చదువుదాం. మీరు అతని మీద మోపిన నేరములలో ఒక్కటైనను నాకు కనబడలేదు, హేరోదునకు కూడా కనబడలేదు.
ఒక్కటైనను నాకు కనబడలేదు, హేరోదునకు కూడా కనబడలేదు. హేరోదు అతనిని మా యొద్దకు తిరిగి పంపెను కదా,
హేరోదు అతనిని మా యొద్దకు తిరిగి పంపెను కదా, ఇదిగో మరణమునకు తగినదేదియు ఇతడు చేయలేదు, కాబట్టి నేను ఇతనిని శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పగా.
ఇదిగో మరణమునకు తగినదేదియు చేయలేదు, కాబట్టి నేను ఇతనిని శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పగా,
ఇప్పుడు పిలాతు యేసు ప్రభుని జాగ్రత్తగా పరీక్షించిన తర్వాత పిలాతుకు ఏ నేరము యేసయ్యలో కనబడలేదు. ఇప్పుడు పిలాతు అక్కడున్న ప్రజలతో ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏమనంటే, ఇతనిలో నాకు ఏ నేరం కనపడట్లేదు, కాబట్టి ఇతన్ని నేను విడుదల చేయాలని ఆశిస్తున్నాను అనగానే what was people's opinion? 18వ వచనం, వారందరూ వీనిని చంపివేసి
ఈమెని చంపివే, మాకు బరబ్బాను విడుదల చేయుమని
మాకు బరబ్బను విడుదల చేయుమని ఏకగ్రీవముగా కేకలు ఈయనలో నాకు ఏ తప్పు కనబడట్లేదు కాబట్టి ఇతన్ని శిక్షించి విడుదల చేసేస్తాను అనగానే ఏకగ్రీవముగా అంటే ఇన్ వన్ వాయిస్ అండి.
ఏకగ్రీవముగా కేకలు వేసిరి.
అంటే ఓటింగ్లు చూడండి, కొంతమంది ఒక పార్టీకి ఇస్తారు, కొంతమంది ఇంకొక పార్టీకి. లేదంటే పార్లమెంట్లో ఏదన్నా ఒక బిల్ పాస్ చేయాలంటే మీలో ఎంతమంది ఎస్ అంటారంటే కొంతమంది చేతులు ఎత్తారు, కొంతమంది ఎత్తరు. కానీ ఇక్కడ మనం చూస్తే పబ్లిక్ అంతా కూడా ఒక్కటైపోయి అక్కడ వాళ్ళందరికీ వన్నెస్ వచ్చేసిందండి. ఏమొచ్చింది? ఏక మనసు వచ్చేసింది. ఎవరికి విరోధంగా ఏక మనసు? యేసయ్యకు విరోధంగా ఒక్కరు కూడా వ్యతిరేకంగా చెప్పలేదంట. యేసయ్యను విడిచిపెట్టండి అని ఒక్క వ్యక్తి కూడా మాట్లాడలేకపోయాడు. వాళ్ళందరూ ఏకగ్రీవముగా ఏమని కేకలు వేశారంటే వీనిని చంపి, యేసయ్యకేమో మరణము, ఆ తర్వాత బరబ్బానేమో విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఆ సమయంలో యేసయ్య హృదయము ఎట్లా ఉండుంటుంది? Can you imagine? మనం ప్రేమించిన వారు మనకు విరోధంగా ఏదైనా మాట్లాడితే it breaks our heart కదండి. మనము ఇప్పుడు యేసయ్య అక్కడున్న వారినే వారి పాపము నుండి విడుదల చేసి వారికి మోక్ష రాజ్యాన్ని ప్రసాదించాలని యేసయ్య వస్తే, యేసయ్య ప్రేమను అపార్థం చేసుకుంటూ ఇప్పుడు ఆయనకే మరణాన్ని విధించమని వారందరూ ఏకగ్రీవంగా ఇన్ వన్ వాయిస్, ఒక్క స్వరం అన్నట్లుగా యేసయ్యకు విరోధంగా వారు ఈయనను చంపండి అని అరుస్తూ ఉంటే యేసయ్య మనసు ఎన్ని ముక్కలైంటదో we can imagine. యేసు ప్రభు మనసు ఎంత బాధపడి ఉంటుందో మనం ఆలోచన చేయొచ్చు. ఇప్పుడు వారు ఏర్పరచుకున్న లేదంటే వారు చూస్ చేసుకున్న బరబ్బా అనే వ్యక్తిని గురించి వ్రాయబడిన మాటలు 19వ వచనం, వీడు పట్టణములో జరిగించిన ఒక అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడిన వాడు.
ఒక అల్లరి నిమిత్తం, నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడిన వాడు.
అంటే ఇతనికి నేర చరిత్ర ఉందన్నమాట, క్రైమ్ హిస్టరీ ఇతనికి. He was a criminal, he is a criminal. ఒక క్రిమినల్గా ఉన్నాడు, ఒక బందిపోటు దొంగగా ఉన్నాడు, నేర చరిత్ర ఉంది. ఈయన చేసిన గొప్ప కార్యాలేంటి, ఈయన సాధించినవేంటి, ఈయన ట్రాక్ రికార్డ్ ఏంటంటే అల్లరి చేశాడంట, నరహత్య చేశాడంట, ఇప్పుడు జైల్లో పడున్నాడంట. ఇప్పుడు వీళ్ళు ఎవరిని ఎన్నుకుంటున్నారంటే నరహత్య చేసిన వ్యక్తిని, అల్లరి చేసే వ్యక్తిని, గొడవలు సృష్టించే వ్యక్తిని చూస్ చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఆ వ్యక్తిని విడుదల చేస్తే మళ్ళీ ఏం చేస్తాడో చెప్పండి. నరహత్యలు చేసిన చరిత్ర ఉన్న బరబ్బా ఇప్పుడు అతన్ని విడుదల చేస్తే అతను ఏం చేస్తాడు? మళ్ళీ ఇంకా కొంతమంది దొరికిన కొంతమందిని, కనబడిన కొంతమందిని హత్యలు చేస్తాడు, అంతే కదా. ఇప్పుడు ఎవరికి నష్టం? అక్కడ ఉన్న వారికే నష్టం. ఎందుకంటే he can murder one of their family member, వాళ్ళలో ఒకరిని కూడా చంపచ్చేమో వాడికి మైండ్ బాగాలేకపోతే, లేదంటే వారి కుటుంబీకులలో ఎవరినైనా హత్య కూడా వాడు చేయొచ్చు ఆ బరబ్బా అనే వ్యక్తి. అయినా వారు అదంతా తెలిసినా కూడా వాళ్ళంత అమాయకులేమీ కాదు. బరబ్బాకు నేర చరిత్ర ఉందని తెలుసు, బరబ్బా బందిపోటు దొంగని తెలుసు, బరబ్బా పట్టణంలో అల్లర్లు సృష్టించాడని తెలుసు. They know that ఆయన ఒక నష్టాన్ని కలుగచేసే హానికరమైన వ్యక్తి అని తెలుసు. ఇప్పుడు యేసయ్య యొక్క చరిత్ర ఏంటండి? యేసయ్యకున్న పేరేంటి? ఒక్కరికి కూడా ఆయన హాని చేయలే, ఒక్కరికి కూడా ఆయన నష్టము కలుగచేయలే. ఆయన దగ్గరికి ఏడ్చుకుంటా వస్తే కన్నీళ్ళు తుడిచి నవ్వుతా సంతోషంతో పంపించాడు.
ఈ బరబ్బా బతికున్న వాళ్ళని చంపాడు, కానీ యేసయ్యని చనిపోయిన వారిని లేపాడు. హల్లెలూయా. ఎంత డిఫరెన్స్ అండి, ఆకాశానికి భూమికి ఎంత తేడానో బరబ్బాకు యేసయ్యకు అంత తేడా ఉంది. There's no comparison అసలు పోలికే లేదు. ఇప్పుడు ట్విన్స్లో చూడండి, ఐడెంటికల్ ట్విన్స్ అంటారు కదా, ఐడెంటికల్ ట్విన్స్ ఉంటారు, అన్ఐడెంటికల్ ట్విన్స్ ఉంటారు. ఒకే సమయంలో పుట్టిన కొంతమందికి పోలికలు తక్కువ ఉంటాయి, వాళ్ళని అన్ఐడెంటికల్ ట్విన్స్ అంటారు. ఐడెంటికల్ ట్విన్స్ అంటే ఏంటంటే చాలా దగ్గర పోలిక, కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారనమాట. వారిని చూస్తే చాలా ఈజీగా కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు యేసు ప్రభు బరబ్బాకు దగ్గర దగ్గర క్యారెక్టర్స్ కాదండి వాళ్ళు అంత కన్ఫ్యూజ్ అయిపోవడానికి, అంత తెలివి తక్కువ తనంతో కన్ఫ్యూజ్ అయిపోవడానికి వాళ్ళకి ఒక సిమిలర్ బ్యాక్గ్రౌండ్ కానీ, సిమిలర్ హార్ట్ కానీ, వారి అలవాట్లు కానీ, పరిస్థితులు కానీ, ఆత్మీయత కానీ, ప్రేమ కానీ ఏది కంపారిజనే లేదు. ఇతనేమో కఠినాత్ముడు, యేసయ్యేమో కనికరము కలిగిన దేవుడు. ఇతడు ఉన్న ప్రాణాలను తీసేవాడు, యేసయ్య ప్రాణం పోయిన వారిని లేపిన దేవుడు. ఇతను బయటకు వస్తే మళ్ళీ సమాజంలో అందరూ భయపడిపోయేలా పరిస్థితులు మార్చగలిగిన వ్యక్తి. కానీ యేసయ్య ఎక్కడుంటే అక్కడ సమాధానమే ఉంది, ఎందుకంటే ఆయన సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చారు కాబట్టి. బట్ స్టిల్ అయినప్పటికీ అక్కడున్న ప్రజలు ఏకగ్రీవంగా ఒకే స్వరంతో వారు కేకలు వేసిన మాట ఏంటంటే, బరబ్బాను మాకు విడుదల చేయండి. 20వ వచనం, పిలాతు యేసును విడుదల చేయగోరి వారితో తిరిగి.
వారితో మాటలాడినను.
పిలాతుకు నిజానికి ఇష్టం లేదండి, ఎందుకంటే పిలాతుకు తెలుసు యేసయ్యలో అసలు ఏ నేరము లేదు. నేరము లేని వ్యక్తిని, ఒక ఇన్నసెంట్ పర్సన్ని మనం ఎందుకు సిలువ మరణానికి అప్పగించాలని పిలాతు వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ they have made up their mind. వాళ్ళు ఫిక్స్ అయిపోయారండి, వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఏమనంటే మాకు యేసయ్య వద్దు, రక్షకుని తిరస్కరించాలి అని అక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా ఒక తీర్మానం వారి మనసులో తీసేసుకున్నారు. ఇప్పుడు పిలాతు చెప్పిన మాటలకు 21వ వచనం, వారు వీనిని సిలువ వేయుము.
సిలువ వేయుము, సిలువ వేయుము అని కేకలు వేసిరి.
మళ్ళీ రెండవసారి ఇప్పుడు రోమా సైనికులు సిలువ వేయటము ఓకే, అదొక ఎత్తైతే, ప్రజలందరూ ఏకగ్రీవంగా యేసయ్యకు విరోధంగా జత కట్టి ఒక గుంపుగా ఫామ్ అయ్యి ఆ కేకలు వేస్తూ ఉంటే యేసయ్య మనసు ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించేయండి. They did not think twice. రెండోసారి కూడా ఆలోచించలా. పిలాతు వారికి సెకండ్ ఛాన్స్ ఇస్తున్నా కూడా వారు ఆలోచించడానికి ఇష్టపడట్ల. థర్డ్ టైం మళ్ళీ అడిగాడండి పిలాతు, వారి మనసు మార్చుకుంటారని. 22వ వచనం, మూడవ మారు అతడు ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసెను?
మూడవ మారు అతడు ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసెను? ఇతని యందు మరణమునకు తగిన నేరమేమియు
ఇతని యందు మరణమునకు తగిన నేరమేమియో నాకు అగపడలేదు కనుక ఇతన్ని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పెను.
నాకు అగపడలేదు గనుక ఇతనిని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పెను. అయితే వారొకే పట్టుగా పెద్ద కేకలు వేసి వీనిని సిలువ వేయుమని అడుగగా వారి కేకలే గెలిచెను.
అయితే వారు ఒకే పట్టుగా పెద్ద కేకలు వేసి వీనిని సిలువ వేయుమని అడుగగా వారి కేకలే వారి అరుపులు గెలిచాయంటండి.
గెలిచెను.
Their voices, దేవునికి విరోధంగా లేచిన వారి స్వరాలు, వారి అభిప్రాయమే అక్కడ, వారి ఆశయమే అక్కడ నెరవేరింది. ఈ రోజుల్లో చాలామంది ఏమనుకుంటారంటే మెజారిటీ ఏది చేస్తే అది కరెక్ట్ అనుకుంటారు కదండి. మెజారిటీ ఎక్కువ మంది ఏం చేస్తే గుడ్డిగా ఫాలో అయిపోవచ్చు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. బహుశా అక్కడున్న క్రౌడ్లో కొంతమంది ఏమనుకుంటారంటే ఏసైను సిలువ వేయండి అని కేకలేస్తున్నారు కదా, ఇంతమంది అంటున్నారంటే probably that's the right thing to do, అది చేయాల్సిన పనేమో, అదే మంచి పనేమో, ఏసయ్య ఒకవేళ మంచోడు కాదేమో అని probably there might have been some people in that crowd. ఆ గుంపులో ఉన్న కొంతమంది అయినా సరే బహుశా గుడ్డిగా అందరూ అరుస్తున్నారు కాబట్టి మేము కూడా అరుద్దాము అని అరిచిన వారు కూడా ఖచ్చితంగా అక్కడ ఉండుండొచ్చు. దేవుని బిడ్డలంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నీవు నేను మెజారిటీని కాదు ఫాలో అవ్వాల్సింది. Because majority is not always right. Majority's choice right choice అన్నిసార్లు అవ్వదండి. కొన్నిసార్లు ఎక్కువ మంది తీసుకునే ఎంపిక కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ అన్ని సందర్భాలలో ఎక్కువ మంది ఒకటి చెప్పారంటే అదే నిజము అని మనం గుడ్డిగా వెళ్ళడానికి అవకాశమే లేదు. God has given us the freedom of choice. దేవుడు మనకు ఎంపికలు చేసుకునే ఆ గొప్ప అవకాశము మన జీవితంలో దేవుడు మనకు స్వేచ్ఛను ఇచ్చాడు. నాకు ఈ సంభాషణ, ఇక్కడ జరిగిన సంఘటన అంతా ధ్యానం చేస్తూ ఉంటే నాకు అనిపించింది, అక్కడున్న గుంపుకి హీరోలాగా ఎవరు కనబడ్డారంటే, ఎవరు కనబడ్డారండి? ఒక జీరో కనబడ్డాడు, అంతేనా? ఒక జీరో, ఒక వేస్ట్ ఫెలో, ఒక సమాజానికి ఎందుకు పనికిరాని వ్యక్తి వాళ్ళకి ఎట్లా కనబడుతున్నాడంటే బరబ్బా బరబ్బా అని అరుస్తూ ఉంటే ఆ బరబ్బాకి మతిపోయి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకైనా మైండ్ ఉందా, మైండ్ లేదా, నన్ను ఎందుకు ఎంచుకుంటున్నారు? రక్షకుడు జీవాధిపతి మేలు చేసే యేసై ఉంటే why me, why are they choosing? ఒక విలువలేని వ్యక్తి, ఒక పనికి మాలిన వ్యక్తి, వారికి కూడా హాని చేయగలిగిన వ్యక్తిని వారు ఏకగ్రీవంగా అక్కడ ఎంపిక చేసుకున్నారు. మన జీవితంలో కూడా ఒకటి జ్ఞాపకం ఉంచుకోగలది ఏంటంటే, whom are we choosing in life? అసలు జీవితంలో మనం ఎవరిని ఎన్నుకుంటున్నాం, ఎవరిని ఎంచుకుంటున్నాం, ఎవరిని మన లీడర్గా, మన హీరోగా మనం పెట్టుకుంటున్నాం, ఎవరిని మన రోల్ మోడల్గా మనము పెట్టుకుంటున్నాం, ఎవరిని మన జీవితంలో చాలా హయ్యెస్ట్ వాల్యూ మనం ఎవరికి ఇస్తున్నాం? చాలామంది వారి జీవితంలో అత్యంత విలువ దేవుడు లేని వాళ్ళకి ఇస్తూ ఉంటారండి. ప్రతిదానికి వెళ్ళి వారిని సంప్రదిస్తూ ఉంటారు. వాళ్ళకి దేవుడు తెలీదు, వాళ్ళకి ప్రార్థన అంటే తెలీదు, వారు దేవుని మీద ఆధారపడి రక్షణ పొందని వారు. అలాంటి వారిని వెళ్ళి ప్రతిదానికి వారి గైడెన్స్, వారి యొక్క సలహాలు అడుగుతాం. వాళ్ళు ఏమి గైడెన్స్ ఇస్తారు? అన్గాడ్లీ గైడెన్స్, అన్గాడ్లీ సజెషన్స్ ఇస్తారు తప్ప దైవికంగా వారు సలహాలు ఇవ్వలేరు కదా. దేవుళ్ళో లేనప్పుడు వారు దైవికమైన సలహాలు ఎలా ఇవ్వగలరు? దేవుని చిత్తంలో మనం సాగేలాగా మనకి ఎలా సపోర్ట్ చేయగలరు దేవునిలో లేనివారు? ఇక్కడ ప్రజలు చేసుకున్న ఎంపికను బట్టి Pilate didn't have a choice. పిలాతుకి ఇంకా వేరే ఆప్షనే. పాపం పిలాతుకైతే యేసయ్యను విడుదల చేయాలని ఎంతో తన మనసులో ఉంది, కానీ ఇంకా తనకు అవకాశం అయితే లేకపోయింది. కారణం ఏంటంటే అక్కడ ఎక్కువ మంది మెజారిటీ ఏం ఎంచుకున్నారో అదే తాను గవర్నర్గా ఉన్నాడు కాబట్టి వారి మాటను నెరవేర్చాలి. కనుక పిలాత్ ఏం చేశాడంటే చక్కగా ఒక గిన్నె తెప్పించుకొని తన చేతులు కడిగేసి, ఈ గిల్ట్ నా మీద మాత్రం వద్దు. పిలాత్ చాలా తెలివైనోడండి, ట్రై చేశాడు, బట్ he couldn't help. ఆయనకు అర్థమైంది ఇంకా పరిస్థితి నా చేతులు దాటేసిందని. అందుకని ఆ దోషము తన మీద తన కుటుంబం మీద లేకుండా పిలాత్ ఏం చేశాడంటే చేతులు కడిగేసుకున్నాడు. బట్ he openly declared, అక్కడున్న సమాజానికైతే ఒక మాట చెప్పాడు, ఏంలో అయితే నాకు ఏ దోషము కనబడుట. పిలాత్ ఎంత చెప్పినా కళ్ళకెంత స్పష్టంగా కనబడుతున్నా ఇహలోక సంబంధమైన దేవత అక్కడున్న వారి మనోనేత్రాలకి ఏం కలగజేసిందండి? గుడ్డితనమే. అందుకని విశ్వాస జీవితంలో మనం ఒక ప్రార్థన చేసుకోవాలి. అదేంటంటే, నేను ఆత్మ సంబంధమైన నేత్రాలతో ఏది రియాలిటీయో అది చూడగలిగే కృప నాకు. కొన్నిసార్లు తప్పు చేస్తున్నా దేవుళ్ళ లేకపోతే అది చాలా కరెక్ట్గా కనబడుతుందండి. వాళ్ళు చాలా వర్స్ట్ డెసిషన్ తీసుకుంటా వాళ్ళందరూ ఎంత గొప్పగా ఫీల్ అయ్యారంటే, we are making the best decision అన్నట్లుగా వారు భావించారు. అక్కడ ఉన్నవారు అంత యునిషన్లో ఒక ఏక మనసుతో ఏక కంఠంతో మాకు బరబ్బాను విడుదల చేయండి అని అంత కాన్ఫిడెంట్గా వారు కేకలు వేశారంటే, because they thought they were making the right choice, but they made the worst choice. అవునా కదండి? వారి జీవితంలో వారు వేసిన ఆ కేకలు, వారు ఒక మాటలో చెప్పాలంటే వారి మీదకి దేవుని శాపం రావడానికి కారణమైన ఎంపికే అక్కడున్న వారు ఆ రోజు వేసిన కేకల ద్వారా మరి వారు పొందుకున్నారు అని మనం గ్రహించగలం. చరిత్రలో ఆ తర్వాత దినాల్లో మనం జరిగిన సంఘటనలు బట్టి ఈ దోషము మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అని కూడా చెప్పేశారండి అక్కడున్నవారు. కొన్నిసార్లు మాటలు చెప్పడం చాలా ఈజీ, కానీ జీవితంలో అనుభవం దగ్గరకు వచ్చేసరికి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. కొంతమంది సింపుల్గా చెప్పేస్తారు, ఈ దోషము మా మీద మా పిల్లల మీద ఉండునుగా, కానీ అక్కడ ఉన్నవారు చాలా సింపుల్గా చెప్పేశారు. కానీ ఆ తర్వాత చరిత్రలో ఆ యూదులకు లేదంటే అక్కడున్న రోమన్స్కు వారికి వచ్చిన సంఘటనలు, వారు ఎదుర్కొన్న ప్రతికూలమైన పరిస్థితిని చూస్తే మనకు అర్థమవుతుంది ఆ రోజు ఎందుకు ఆ మాట వారు పలికారో. ఆ రోజు ఆ మాట పలకకపోయి ఉంటే వారి ఫ్యూచర్ ఇంకా మేలుకరంగా ఉండేదేమో. ఈ రాత్రికాల సమయంలో యేసయ్యను కోరుకుందాం మన జీవితంలో. If you have made any wrong choices in the past, ఒకవేళ గతంలో వేరే వేరే ఎంపికలు ఏమైనా చేసుకున్నారేమో, వేరే వారిని ఒకవేళ మీ హీరోగా లేదంటే మీ రోల్ మోడల్గా పెట్టుకొని బ్రతికారేమో, Gone are the days, గడిచిన దినాలు చాలండి. తప్పుడు నిర్ణయాలు తీసుకున్న, తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకున్న గతం చాలు. ఇంకా ఇక ముందైనా సరే యేసు ప్రభును మన జీవితంలో ఎంచుకుందాం. ఏసే నువ్వు తప్ప నాకు ఇంకెవరు, నేను వెంబడించడానికి, నేను కోరుకోవడానికి నువ్వు తప్ప నాకు ఇంకా బెస్ట్ నాకు ఏది లేదు. I want to make the right choice, I want to make the best choice. ఏసయ్యను మన జీవితంలో ఎంపిక చేసుకుంటే, కోరుకుంటే ఆయనే సరైన నిర్ణయాలు, సరైన ఎంపికలు ఆయన తర్వాత మన జీవితం, ఆయన మన జీవితంలోకి వచ్చిన తర్వాత He will help us to make the right choices in. దేవుడు వచ్చి మన లైఫ్ని టేక్ ఓవర్ చేస్తే, ముందు ఏసయ్యను ఎంచుకొని మన హృదయంలో ఆయన దేవునిగా కలిగి ఉంటే, once he takes over our life, మన జీవితంలో ఆయన రాజుగా, ఆయన దేవుడుగా, ప్రభువుగా ఉంటే, He will guide us in every single decision. ఆ తర్వాత మనం తీసుకునే ప్రతి నిర్ణయంలో మనల్ని ఎవరు నడిపిస్తారండి? చాలాసార్లు మనం చేసే పొరపాటు ఏంటంటే ఏసైని ముందు ఆహ్వానించకుండా రైట్ డెసిషన్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. కొన్ని సక్సెస్ అవుతూ ఉంటాయి, కొన్ని ఫెయిల్ అవుతూ ఉంటాయి. కానీ చేయాల్సిన సరైన పని ఏంటంటే ముందు ఏసైని ఎంచుకోవాలి. ఆయనను ఎంచుకొని ఆయన మన హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించిన తరువాత, ఆ తర్వాత తీసుకునే నిర్ణయాలన్నింటిలో దేవుడే తన కృపనిచ్చి మనకు సహాయం చేసి ఆయన అడుగుజాడల్లో నడవడానికి, ఆయన ఘనపరచడానికి దేవుడు సహాయం చేస్తారు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.